రెండు వేల ఇరవై మూడుకు ఈ దేశ రాజకీయాలలో ఒక గొప్ప ప్రాధాన్యత ఉన్నది ఈ సందర్భంగా తెలంగాణ కోట్ల ప్రజలకు నేను గుర్తు చేయదలుచుకున్నా పోయిన సంవత్సరం నవంబరు ముప్పై తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు ఈ రాష్ట్రంలో ఉన్న దాదాపుగా ముప్పై ఐదు వేల పోలింగ్ బూతులలో లక్షలాది మంది బాలు సీమల దండగోల్చి ప్రజా ప్రభుత్వాన్ని పోలింగ్ బూతుల్లో తొంభై రెండు లక్షల ఓట్లు కాంగ్రెస్ పార్టీకి సోనియ నాయకత్వానికి అండగా నిలబడి ఇవ్వాలంటే సరిగ్గా సంవత్సరం పూర్తి చేసుకున్నాను మనస్ఫూర్తిగా మీకు అందరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా చప్పట్లతో మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న ఉత్సవాన్ని ఈ ప్రపంచానికి తెలియజేయాలని విజ్ఞప్తి చేస్తున్నా ముప్పై రెండు వేల ఇరవై మూడు నాడు ఏ ఉత్సాహంతో ఏ అభిమానంతో ఏ గుండె ధైర్యంతో ఈ బాలబోరు బిడ్డను ఆశీర్వదించాలని ఈ గడ్డంతా అండగా నిలబడి ఈ జిల్లా అంతా ఏకోన్ముఖమై ఎంతో కాలం నుంచి ఎదురు అవకాశం ఒక్కసారి వచ్చింది దీన్ని చాలా విడుచుకోవద్దని మీరు అండగా నిలబడ్డ రోజు ఇవాళ ఈ సందర్భంగా మీ ఎదురుగా నేను చెప్పదలుచుకున్న పాలమూరు జిల్లా నల్లమల అడవి ప్రాంతంలో ఒక మారుమూల గ్రామం కొండారెడ్డిపల్లి అనే ఒక చిన్న గ్రామం నుంచి ఒక రైతు బిడ్డగా బయలుదేరిన నేను ఈ జిల్లా కష్టాలను చూసిన జిల్లా కన్నీళ్ళను చూసిన ఈ జిల్లా నుంచే పారుతున్న కృష్ణమ్మ గలగలలు చూస్తా తన బిడ్డల్ని తల్లిదండ్రుల దగ్గర గుడిసెల దగ్గర వదిలి వలసపోతున్న పాలమూరు బిడ్డల్ని గుంపు మేస్త్రీలు భార్య భర్తల్ని మెయిటీ పెట్టుకొని తీసుకెళ్లి బొమ్మైకి వలస తీసుకోబోతుంటే ఆరు నెలల పసి బిడ్డల్ని కూడా తల్లిదండ్రుల దగ్గర వదిలేసి జంటలుగా వలసలు పోతున్న వాళ్ళ కన్నీళ్ళని నేను కళ్ళతో చూసినా ముఖ్యంగా అచ్చమ్మెదర్కర్ వనపర్తి ప్రాంతంలో కుంపు మేస్త్రీల నాయకత్వంలో తప్ప పని పాల పని మట్టి పని కోసం కొంబై వలసలు పోతుంటే ఆనాడు బస్సులు ప్రత్యేకంగా వందలాది బస్సులు ఈ జిల్లా నుంచి వలసలు తీసుకెళ్లడానికి రైతాంగాన్ని తీసుకెళ్తుంటే వనపర్తిలో నేను వాడి ఆ రోజు నేను అనుకున్నా ఏదైనా ఒక రోజు మనకు రాకపోతుందా ఎంతకాలం ఎప్పుడు ఇక్కడే ఉంటారా ఒకరోజు పాలకూరు వస్తుంది నేను నాకి అవకాశం వస్తుంది అనుకోలేదు మన పాల ఊరు బిడ్డకు ఒకరోజు అవకాశం వస్తుంది అవకాశాన్ని అందిపుచ్చుకొని ఈ జిల్లా వలసలను నిలువరించి ఈ జిల్లా బిడ్డని సొంత ఊరో సొంత వ్యవసాయం సొంత కుటుంబానికి దగ్గరకు ఉండి జిల్లా పాలుసుకోకపోతా అని నేను ఎదురు చూసాను

నా జన్మ ధన్యమైందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అవకాశం మిత్రుల వచ్చింది కాదు ఈ వచ్చిన అవకాశాన్ని అల్లరి చిల్లర పనుల కోసము అనవసరమైన ఖర్చుల కోసము ఆర్పాడబు ఏసాలు చేయడానికి కాదు ఇది ఒక బాధ్యత ఈ బాధ్యతను జవాబుదారి తనతో నిర్వహించాల్సిన బాధ్యత నా మీద ఉన్నది వేదిక మీద నా వయసు అనుభవం ఉన్న కేశవరావు గారు ఉన్నారు ఎంతో అనుభవం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నాగేశ్వరరావు గారు తుమ్మల కృష్ణారావు గారు రాజ్నాథ్ సింహ గారు చాలా సునీర్ఘ మంత్రులుగా వివిధ హోదా వాళ్ళు వాళ్ళందరూ పెద్ద మనసు చేసుకొని ఆనాడు ఎన్నికల్లోనే తోడుగా కాదు ఈనాడు కూడా అండగా ఉన్న పొంగురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఈ వేదిక మీద ఉన్నారు వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా మీ అందరి ఆశీర్వాదం ఉండబట్టి పాలమూరు జిల్లాకు అవకాశాలు ఇవ్వాలని తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కూర్చే పాలమూరు బిడ్డలకు ఇచ్చిర్రు పాలమూరు గడ్డ మీద రైతు పండుగను మా రైతాంగ మిత్రులు వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏర్పాటు చేస్తే ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నాతో పాటు ఉప ముఖ్యమంత్రి వర్యలు బట్టి విక్రమార్క గారు పాలమూరు జిల్లా ఇన్చార్జి మంత్రివర్యులు బామోదర్ రాజ నరసింహ గారు సీనియర్ మంత్రివర్యులు పాలమూరు జిల్లా అల్లుడు పెద్దలు ఉత్తమ్ రెడ్డి గారు వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు మిత్రులు పెద్దలు తుడుపల్లి కృష్ణారావు గారు మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు సోదరుడు మీ అందరు అభిమానించే నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అదేవిధంగా మా సోదరిమణి శ్రీమతి సీతక్క గారు అదే నాగర్ నాగర్కర్ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి గారు శాసన మండలి సభ్యులు పిసిసి అధ్యక్షులు మిత్రులు మహేష్ గౌడ్ గారు అదేవిధంగా ఎప్పుడు ఏ సమస్య వచ్చినా మా సలహాలు సూచనలు ఇస్తూ ముందుకు నడిపిస్తున్న మిత్రులు శ్రీధర్ బాబు గారు వేదిక మీదున్న పెద్దలందరూ పార్లమెంట్ సభ్యులు శాసన మండలి సభ్యులు శాసన సభ్యులు ప్రభుత్వ ప్రత్యేక సలహాదారులు ఏ కేశవరావు గారు అదే విధంగా వేదిక మీదున్న ప్రతినిధులు కాంగ్రెస్ పార్టీ ప్రముఖులు ప్రాణ సమానులైన వేలాది మంది పాలమూరు బిడ్డలు తరలి వచ్చి ఈ బాలమూరు గడ్డ ఇదే రైతుల వేదిక ఈ రైతు పండుగలో వేలాదిగా తరలి వచ్చి మేము సంతోషంగా ఉన్నాం సంవత్సర పరిపాలనలో ఈ ప్రభుత్వం ప్రభుత్వం యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు రైతుల కోసం ఖర్చు పెట్టినందుకు తెలంగాణ రాష్ట్ర నాలుగు కోట్ల రైతాంగానికి మీ ఆశీర్వాదంతో ఈరోజు రాష్ట్రానికి నాయకత్వం వహించిన నా తరఫున మొత్తం రైతాంగానికి సందేశం పంపించడానికి విచ్చేసి ఈ పండుగ ఇక్కడే కాదు తెలంగాణలో ఉన్న రైతు వేదికల దగ్గర లైన్ లో లక్షలాది మంది రైతులు ఈ పండుగ కార్యక్రమాన్ని పాలనూరు జిల్లాలో జరుగుతున్న ఈ ఉత్సవాన్ని ప్రత్యక్షంగా తిలపిస్తున్నారు ఈ అన్ని ఏర్పాట్లు చేసిన తెలంగాణ చీఫ్ సెక్రటరీ గారు వ్యవసాయ శాఖ అధికారులు వివిధ రైతు వేదికల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అధికారుల అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా